నా మిత్రుడు సోదరుడు రాష్ట్ర రవాణా శాఖ మంత్రివర్యులు మరియు బీసీ వెల్ఫేర్ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, అలాగే శాప్ చైర్మన్ శివసేనారెడ్డి గారు, విసి ప్రతాప్ రెడ్డి గారు, అలాగే స్వర్ణకారుల సంఘం అధ్యక్షులు, ఇక్కడికి విచ్చేసిన మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ my gold app Naveen నాకు మా ఇంటి దగ్గరనే ఉంటాడు, మా ఊర్లో మా ఇంటి వెనకాల ఉంటాడు. ఒకరోజు వచ్చాడు, అన్న ఈ యాప్ ఉంది, నా దగ్గర ఒక ఐడియా ఉంది, మీరు మీతో షేర్ చేసుకోవాలన్నది అంటే, అప్పుడు నేను నాకు నచ్చి మా బ్రదర్ ఇన్లా ఉంటాడు ప్రణీత్ దగ్గరికి పంపిస్తే ఆయనకు నచ్చిన తర్వాత దీన్ని we have took it to the next level. ఇవాళ ఈరోజు అంటే దానికి ముఖ్య కారణం ఏంటిదంటే, ప్రపంచమంతా కార్పొరేటీకరణ అయినప్పుడు, టోటల్ కార్పొరేటైజేషన్ అయినప్పుడు ఎవరైతే చిన్న చిన్న వృత్తులు చేసుకుంటారో వాళ్ళు కనుమరుగయ్యే పరిస్థితి వచ్చింది టెక్నాలజీ యూజ్ చేయలేకపోతే. సెలూన్లు చూస్తున్నాం, సెలూన్లు అంతా కూడా ఇప్పుడు మనం బబుల్ సెలూన్ అంటాం, ప్యారిస్ సెలూన్ అంటాం. వీళ్ళంతా కూడా ఎవరు, they don't belong to that ఏది కటింగ్ ఆ క్యాస్ట్ ఉంది, మంగళవారు కాదు వాళ్ళు, నాయి బ్రాహ్మణులు కాదు వాళ్ళు. వాళ్ళంతా కూడా డబ్బులు ఉన్నోళ్ళు, వాళ్ళు ఎంప్లాయీస్ని పెట్టుకొని ఇవాళ పూర్తిగా కనుమరుగయ్యే, అంటే ఎంప్లాయీస్ పెట్టుకొని వాళ్ళు బిజినెస్ చేస్తున్నారు. ఇప్పుడు అసలు నాయి బ్రాహ్మణుల వృత్తి ఎవరైతే చేస్తారో వాళ్ళకు ఉపాధి లేకుండా లేని పరిస్థితి వస్తున్నది. అందుకే ఇట్లాంటి టెక్నాలజీ కావాలి. ఉదాహరణకు మీకు కూడా పెద్ద పెద్ద జ్యువెలరీ షాపులంతా కూడా ఈ స్వర్ణకారు ఎవరైతే టియర్ 2, టియర్ 3 విలేజెస్లో ఈ గ్రామాల్లో చేసుకుంటారో వాళ్ళు కూడా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళు ఇబ్బందులు పడకూడదని ఇవాళ మీ దగ్గర పెట్టుబడి ఎంత ఉంటుంది, చాలా తక్కువ ఉంటుంది. మీరు అన్ని డిజైన్స్ తయారు చేసి అక్కడ పెట్టుకోలేని పరిస్థితి కాబట్టి మీరు ఎక్కడైనా కానీ డిజైన్స్ తెచ్చుకొని ఈ యాప్లో అప్లోడ్ చేసుకుంటే ఎన్ నెంబర్ ఆఫ్ డిజైన్స్ మీ దగ్గర ఉంటాయి. అప్పుడు కస్టమర్కి నచ్చితే మీకు పెట్టుబడి అవసరం లేదు, కస్టమర్కి నచ్చితే మీరు ఆ డిజైన్ మళ్ళీ మీరు చేసేయచ్చు. సో ఇలాంటి టెక్నాలజీ రావడం వల్ల ఈ స్వర్ణకారులకే కాదు, ఇంకా మిగతా రంగాలలో కూడా అలాంటి టెక్నాలజీ వచ్చి వృత్తి చేసుకునే వాళ్ళు, ముఖ్యంగా కుల వృత్తులు చేసుకునే వాళ్ళు కనుమరుగు కాకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది. దానికి పొన్నం ప్రభాకర్ గారిని ఇంకా ఇక ముందు కూడా ఎవరికైనా ఇలాంటి అవసరాలు ఉంటే, ఏ వృత్తులైనా ఇలాంటి అవసరాలు ఉంటే అలాంటి వారిని మీరు ఎంకరేజ్ చేసి వాళ్ళని ప్రోత్సహించాలని కోరుకుంటూ, అలాగే స్వర్ణకారులు వచ్చిండ్రు, వాళ్ళ కష్టాలు ఏవో ఉన్నాయట మీకు ఇప్పుడు చెప్తారు. మీరు ప్రభుత్వం తరపున వాళ్లకు సహకారం అందించాలని ఈ వేదిక నుంచి మీకు విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.